మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
జస్టిస్ బిఆర్ గవాయ్ పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడి దేశ రాజ్యాంగ వ్యవస్థలపై నేరుగా దాడి చేసినట్టే అన్నారు. ప్రధాన న్యాయమూర్తి పైన దాడి జరిగితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేవలం ట్విట్టర్లోనే ఖండించారని, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన మండిపడ్డారు. గవాయ్ పైన దాడి చేసిన వ్యక్తిపై దేశద్రోహం కేసు నమోదు చేసి దేశం నుండి బహిష్కరించాలని బ్రహ్మయ్య డిమాండ్ చేశారు.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు సామాజిక నమస్కారాలు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద జరిగిన దాడి భారత రాజ్యాంగ వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థల మీద జరిగిన దాడిగా, న్యాయ వ్యవస్థ మీద దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే ముందు అది ఎంతటి వారైనా సుప్రీంకోర్టు జడ్జి ముందుకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. అలాంటి న్యాయమూర్తిపై దాడి జరిగితే ఈ భారతదేశంలో ఒక ట్విట్టర్ ఖండనకే పరిమితమైంది తప్ప ఎలాంటి చర్యలకు నోచుకోలేదు. ప్రధాని నరేంద్ర మోడీ గారు జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి అనాగరిక చర్య అని చెప్పని ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప ఆ అనాగరిక చర్యకు పాల్పడినటువంటి వాడిని ఈ నాగరిక సమాజంలో ఉండడానికి అవకాశం లేదని, అతని మీద సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగ వ్యవస్థ మీద దాడి జరిగినట్టు, భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద దాడి జరిగినట్టు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరిగినట్టు, న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగినట్టుగా భావించి అతని మీద రాజద్రోహం కేసు నమోదు చేసి దేశం నుంచి తక్షణమే బహిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు మాత్రం కేవలం ట్విట్టర్కే పరిమితం చేసి అనాగరిక చర్య అన్నాడు. ఆ అనాగరికుడిని ఈ నాగరిక సమాజం నుంచి బయటికి పంపించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా సుప్రీంకోర్టు విలువలని కాపాడలేనటువంటి ప్రధానమంత్రి ఈ దేశంలో ఉండబడినటువంటి 100 కోట్ల మంది ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తారో ఈ దేశంలో ఉండబడినటువంటి నా SC, ST, BC, Muslim, minority, క్రైస్తవ వర్గాలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే చిన్న ఉదాహరణ, మా ప్రకాశం జిల్లాలో గుడి మెట్లు నిర్మాణం జరుగుతూ ఉంటే ఆ గుడి మెట్లు మాదిగపల్లికి వెళ్ళే దారికి అడ్డం వస్తుంటే, ఈ మెట్లు మా పల్లికెళ్ళే దారికి అడ్డం వస్తున్నాయి, రోడ్డు మీదకి వస్తున్నాయి, దయచేసి ఈ మెట్లు తీయండి అని చెప్పి దాన్ని అడ్డుకోవడాన్ని అక్కడ ఉండబడినటువంటి కొంతమంది గుడి మీద దాడి
ఆధిపత్యం చలాయాల్సి ఉంది. ఒకవేళ అలా కాకుండా ఉంటే రేపొద్దున శాసనశాఖ యొక్క చట్టాలు ప్రజలకు విరుద్ధంగా వచ్చినప్పుడు, కార్యనిర్వాహక శాఖ యొక్క చట్టాలు ప్రజల యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా పోయినప్పుడు న్యాయ వ్యవస్థ ఒక జోకర్గా మిగిలే ప్రమాదం ఉంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి బుద్ధిజీవులందరూ ఈ విషయం పైన ఒక్కటిగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా ఇట్లాంటి సంఘటనలకు పాల్పడే వారిపైన కఠినమైన చర్యలు తీసుకురావడానికి ఒక చట్టాన్ని తీసుకురావటం కోసం విద్యార్థికులు అందరూ సమాజంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల ప్రజలు ఒక్క తాటి మీద రావాలి. ఉస్మానియా వేదికగా ఇవాళ జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ ద్వారా రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజానీకం ఒక్కటిగా ఉండి గవాయి గారికి అండగా నిలబడాలి, భారత న్యాయ వ్యవస్థను రక్షించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలను మనం కాపాడుకోగలుగుతామని తెలియజేస్తూ ఈ జరిగేటటువంటి సంఘీభావ కార్యక్రమాల్లో అందరూ ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.